హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కామెంట్ చేయండి. లైక్ వచ్చేసింది. లైక్ ఇచ్చినందుకు thank you so much. అలాగే కామెంట్ కూడా చేయండి. నేతన్నా హాయ్ అన్నా, గుడ్ ఆఫ్టర్నూన్ అన్నా. కాఫీ తాగేశారా? లైక్ ఓకే సిస్టర్ అంటున్నారు. Thank you అన్నా. జై శ్రీరామ్, గుడ్ ఈవినింగ్ సిస్టర్ అంటున్నారు నేతన్నా. గుడ్ ఈవినింగ్ అన్నా, కాఫీ తాగారా? లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి. లేదు సిస్టర్ ఇంకా తాగలేదు అంటున్నారు అన్న. ఈవినింగ్ అయింది కదా అన్న, ఇంకా మగ్గం వర్క్ షాప్లోనే ఉన్నారా అన్న? ఏరా మాము, ఏంటమ్మా నువ్వు కూడా వచ్చేస్తావు పైకి? అయ్యా నాకు టీ కాఫీ అలవాట్లేవన్నా, నేను తాగను. ఏ మాము, ఏమ్మా ఎటు వెళ్ళొచ్చు, ఎటు వచ్చు మాము, వెళ్ళరా వచ్చింటావు అక్కడే. అన్న ఇవాళ వంకాయ మిల్ వంకాయ మిల్ మేకర్ కర్రీ అన్న. మీరేం చేశారు వదినమ్మ, ఏం చేశారు వాళ్ళ ఇంట్లో కర్రీ? హాయ్ అండి, లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో ఉండకుండా కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి లైవ్కి.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. చూడటమేనా, కామెంట్ చేయరా ఎవరు? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. నేతన్న వదినమ్మ ఏం చేశారు ఇవాళ ఇంట్లో కర్రీ? లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, చూస్తూ ఉండకండి, లైక్ చేయండి అంటున్నారు నేతన్న. ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారండి. లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా ప్లీజ్. నేను మనిషిలాగే మాట్లాడతాను, పర్వాలేదు, నాతో మాట్లాడొచ్చు. మరి అలా చూస్తూ ఉండిపోతే ఎలాగండి? లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ కూడా చేయాలి కదా. పర్లేదు, నేను నేను గౌరవంగానే మాట్లాడతాను. గౌరవ మర్యాదలు తెలుసు, నేను బాగానే మాట్లాడతా. నా మీద నాకు ఆ నమ్మకం ఉంది, గౌరవంగా మాట్లాడతాను అని చెప్పి. ఎవరు భయపడక్కర్లేదు. ఈవిడ కామెంట్ చేస్తే ఈవిడ ఏమన్నా మా ఎక్కువ తక్కువలు మాట్లాడుతుందేమో అని అనుకుంటారేమో. గౌరవం ఇచ్చి పుచ్చుకుంటానండి నేను, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. ఆలు కర్రీ సిస్టర్ అంటున్నారు నేతన్న, అవునా? బాలాజీ హాయ్, బాలాజీ హాయ్ అమ్మ అంటూ వచ్చాడు బాలాజీ. హాయ్ బాలాజీ. అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నా, మీరు బాగున్నారా? Good evening. ఏమన్నా తిన్నారా బాలాజీ? లైక్ చేయండి అబ్బా, లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేసి లైక్ చేయండి. అమ్మా నేను అన్నం సాంబార్ అప్పడం. అమ్మా అప్పడం తిన్నావా Balaji? Second like, thank you. అమ్మా మీరు మాది వంకాయ కర్రీ, వంకాయ మిల్ మేకర్ కర్రీ. సోయా అంటారు కదా, మిల్ మేకర్ అంటారు కొంతమంది, సోయా అని కూడా అంటారు. వంకాయ సోయా కర్రీ. సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి అంటున్నారు. చేయరన్నా, మనసు రాదు నేతన్నా వాళ్ళకి అసలు. అసలు మనం పద్ధతిగా మాట్లాడే వాళ్ళు లైవ్లు అంటే అసలు కిట్టదన్నా. అసలు ప్లాన్గా చెప్పాలంటే పద్ధతిగా ఉన్న వాళ్ళ లైవ్లు ఒక్కరికి నచ్చదన్నా. అమ్మ ఫేవరెట్ అమ్మ వంకాయ, చాలా రోజులు అవుతుందంట అమ్మ పాపం. సంక్రాంతికి రావట్లేదా బాలాజీ కాలేజీ నుంచి మరి ఇంటికి?
Do support channel guys అంటున్నాడు బాలాజీ. చేయరు చేయరు. సపోర్ట్ చేస్తే నాకు వాళ్ళకి ఏదైనా కలిసి వచ్చేస్తుందని అనుకుంటారు, అస్సలు చేయరు. ఎదుటివాడికి సహాయం చేస్తే మనకి ఏం కలిసి వస్తుంది అనుకునే టైప్ మనుషులు. చూస్తారు భూతద్దాల్లాగా చూస్తారు తప్ప ఎవ్వరు కామెంట్ చేయరు. ఏ హాలిడేస్ ఇవ్వలేదా బాలాజీ? హాయ్ మేడం అంటున్నారు వర్షిత్. హాయ్ వర్షిత్. ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారండి. లైవ్ చూస్తున్న వాళ్ళు హైలో అనకుండా కామెంట్ చేయండి. నమస్తే వర్షిత్, ఏ ఊరు మేడం మీది? మాది వెస్ట్ గోదావరి డిస్టిక్ వర్షిత్, మీది? And welcome to my live Varshith. Bunny అమ్మ డైరెక్ట్ ఏప్రిల్ అమ్మ. అవునా? మరి సంక్రాంతికి ఇంటి దగ్గర లేకపోతే అమ్మ వాళ్ళు ఫీల్ అవుతారు కదా బాలాజీ. వర్షిత్ విజయవాడ, ఓకే విజయవాడ నుంచి ఆ Varshith. Okay, thank you so much అండి లైవ్కి వస్తున్నందుకు, లైవ్కి వచ్చినందుకు. ఇదే ఫస్ట్ కదా నా లైవ్కి రావటం. ఓకే, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారా వర్షిత్ గారు? హాయ్ హలో అండి, నమస్తే. బాయ్ మేడం, బాయ్ అండి వర్షిత్ గారు. అమ్మా మాకు నో హాలిడేస్. అవునా, హాలిడేస్ లేవా? ఓకే. అస్సలా ఒక్కళ్ళకి సపోర్ట్ చెయ్యాలి అంటే ఎంత బాధపడతారో కదా జనం. లైవ్కి రావాలన్నా, లైవ్కి సపోర్ట్ చేయాలన్నా, అస్సలు కామెంట్ చేయాలంటే అస్సలు ఇష్టపడరు. అమ్మ ఈవినింగ్ స్పెషల్ ఈ కర్రీనే ఉంచేస్తా బాలాజీ. ఈవినింగ్ కూడా వంకాయ కర్రీనే. అమ్మ కాఫీ కంప్లీటెడ్. కాఫీ తాగారా బాలాజీ? నేను కాఫీ టీలు తాగనుగా, కాఫీ టీలు నాకు అలవాట్లేదు. అయ్య బాబాయ్, ఇలా లైవ్లో ఎవరు కామెంట్ చేయకపోతే నిద్ర కూడా వస్తుంది, బోర్ పరమ బోర్ వచ్చేస్తుంది అనమాట. వంకాయ కర్రీ చపాతీ కర్రీ సూపర్ కాంబినేషన్ అమ్మ. పాపం బాలాజీకి నోరు చచ్చిపోయి ఏ కర్రీ చూసినా సరే ఆ కర్రీతో చపాతీ తింటే బాగుంటుంది అనుకుంటున్నాను.
పాపం బాలాజీ. అయ్యో అయ్యో. ట్రై చేయండి అమ్మా. అలాగే బాలాజీ, ఈసారి ట్రై చేస్తా. తింటాం అంటే చపాతీలో చేసుకున్న టైంలో వాళ్ళ ఇంట్లో ఏం కర్రీ ఉంటే ఆ కర్రీ తినేస్తాము. నిజమే, చపాతీలో వంకాయ కర్రీ చాలా బాగుంటుంది. త్రీ మెంబర్స్ చూస్తున్నారబ్బా, ప్లీజ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి. చిరాకు వస్తుంది నాకు నిజంగా అలా చూస్తూ ఉంటే. చెప్తున్నాగా, అలా చూస్తే లైవ్ నిజంగా నాకు నిద్ర కూడా వచ్చేస్తుంది. బంగారంలో వెళ్ళి లైవ్ ఎందుకు ఆగిపోయిందో తెలియట్లేదు. సాంబార్కి దెబ్బలు పడతాయి రాజా. సాంబార్కి దెబ్బలు పడతాయి రాజా అంట. సాంబార్ మీద బోరు కొట్టేసింది బాలాజీ. కానీ ప్రతి హాస్టల్లో సాంబార్ అనేది కామన్. మాకు ఇక్కడ శశి వేల్వెన్ ఉంటుంది అనమాట. బాగా మా పశ్చిమ గోదావరి జిల్లాలో శశి అంటే బాగా ఫేమస్ అనమాట. అయితే ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా బాగా పెడతారు హాస్టల్లో. ఎలా అంటే ఒక ఇడ్లీ చేయాలంటే స్పెషలిస్ట్ ఉంటాడు, ఒక సాంబార్ చేయాలన్నా చికెన్ కర్రీ చేయాలన్నా ప్రతి రెసిపీకి ఒక స్పెషలిస్ట్ ఉంటాడనమాట. చాలా బాగా ఉంటుంది అనమాట ఫుడ్. హాస్టల్లో ఫుడ్ అలా ఉంటేనే కదా ఉండగలుగుతారు. శశిలో ఫుడ్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. సాంబార్కి అయితే ఫేమస్ శశిలో. ఎందుకంటే మా బాబుని చదివించాం మేము శశిలోని, వాడు చెప్తాడు అనమాట. Fourth like Anusha sister hi, బాగున్నారా Anusha sister? Good evening. Coffee అయిందా? నాకు నిద్ర వచ్చేస్తుంది రా బాబోయ్, కామెంట్లు చేయండి రా నాయన. అమ్మ లేదు, తమిళనాడులో చాలా ఓవర్ అమ్మ సాంబార్. మొన్న మరవతూరు వెళ్ళాం కదా మేము, మరువతూరు వెళ్తే అక్కడ దేవస్థానం భోజనం చేస్తామన్నమాట. అమ్మవారి టెంపుల్లో దేవస్థానం భోజనం చేస్తారు. ఇరుముడు అయిపోయిన తర్వాత దేవస్థానం భోజనం చేస్తాం. దేవస్థానం భోజనానికి వెళ్తే లైన్లో అందరితో పాటు కూర్చుంటాం కదా. వాళ్ళు ఏం చేశారంటే రైస్ వడ్డించుకుంటూ వెళ్ళిపోయారు. ఏదో కర్రీ ఏదో వేశారు. ఆ కర్రీ కలుపుకునే దాకా వాళ్ళు ఆలోచించలే. రైస్ పక్క నుంచి వేసుకెళ్ళిపోతున్నాడు, పక్క నుంచి సాంబార్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. కర్రీ తినేదాకా కూడా వాళ్ళు ఆగట్లేదు తెలుసా. ఆ సాంబార్ వేసుకుంటూ వెళ్ళిపోయారు. ఆ పక్కనున్న ఆవిడ అనాలి, ఏంటండి కర్రీ కలుపుకునేదాకా వీళ్ళు ఆగరా అని చెప్పి. అక్కడ సాంబార్ అంత ఫేమస్, మరీ దారుణం, ఘోరం, అరాచకం. ఎస్ ఎస్ అంటున్నారు అనుష సిస్టర్. కామెంట్ చేయండి అయ్యా అమ్మ అంటున్నా, అయ్యా అమ్మ బాబయ్య అన్నా సరే ఎవరు చేసిలో లేరు బాలాజీ. చేయరు, చెప్తున్నా కదా. పద్ధతిగా లైవ్లు చేసే వాళ్ళకి ఎవ్వరు కామెంట్లు చేయరయ్యా. ఇక్కడ పద్ధతి అనేది పనిచేయదు లైవ్లో. ఇటు చూడు, ఇటు బొజ్జు, ఇటు బొజ్జు, దిండేస్తున్నావు. ఇదిగో దిండు, దిండు మీద బొజ్జు, ఇలా పెట్టు బొజ్జు. అల్లరి చేయకు బ్రోని, ఎట్లా బొజ్జు. ఉన్నట్టుండి అందకుంటే ఎవరింట ఎదురైనది, సంతోషాలు నిండి అందముందుకుంది.
లైవ్ చూసే వాళ్ళు కామెంట్ చేయండి అబ్బా, హలో ఉండకుండా. ఫోర్త్ లైక్ వచ్చింది, కామెంట్స్ ఆగినాయి అనుకుంటా. ప్లీజ్ లైవ్ చూసేవాళ్ళు కామెంట్ చేయండి.
అమ్మ గుడ్ ఈవినింగ్. ఇంకంతే కామెంట్ గుడ్ ఈవినింగ్ చెప్తున్నావా బాలాజీ, ఏం చెప్పాలో తెలియక. వెరీ గుడ్ ఈవినింగ్ మా బాలాజీ. చూసావా కామెంట్స్ ఎవ్వరూ చేయరు, అదేంటి నాకు అర్థమవదు. ఆస్తులు ఏమన్నా పోతాయనుకుంటారో ఏంటో. ఏమైంది కాలుకి? ఏమైంది? ఏమైంది చెప్పు. ఏమైంది? ఎందుకలాగా? అమ్మా నైట్ లైవ్ ఎప్పుడు టైమింగ్? లైవ్లో ఈ మధ్యకాలంలో చేయట్లేదు కదా బాలాజీ, చేస్తా ఇక. నోటిఫికేషన్ రావడం లేదమ్మా. అవునా? నేను పెట్టట్లేదు కదా లైవ్స్ అసలు. లైవ్లు నేను పెట్టట్లేగా బాలాజీ. ఇంచుమించు ఒక వన్ మంత్ నుంచి సరిగ్గా లైవ్ పెట్టిందే లేదు. అప్పుడప్పుడు అడపదడప అలా పెడుతున్నా, అందుకే నోటిఫికేషన్ రావట్లేదేమో. ఒకవేళ ఎప్పుడు డైలీ పెట్టేదాన్ని కాబట్టి నాకు నోటిఫికేషన్ వచ్చేసేది. ఉండరా, ఉండు ఉండు, చూడండి చూడండి. వంశీ గారు హాయ్ అండి. లలిత సిస్టర్ హాయ్ అక్క అంటూ వచ్చారు. హాయ్ లలిత సిస్టర్. లైవ్ ఒకసారి కట్ చేసి మళ్ళీ పెట్టండి సిస్టర్ అంటున్నారు అన్న. అవునా అన్న? కట్ చేసి మళ్ళీ పెట్టమంటారా? పెడతానన్న, ఉండరా.